ఇజ్రాయేలీయులు ఫిలిస్తీయుల పాలనలో 40 సంవత్సరాలు ఉండిపోయారు. ఒకరోజు ప్రభువు దూత ఒక మహిళ దగ్గరకు వచ్చి చెప్పింది, నీకు కోడలి రాదు, కాని నీకు ఒక కొడుకు జన్మనీయబడును. అతను వైనం తాగకూడదు, అస్వచ్ఛమైన ఆహారం తినకూడదు, జుట్టు కూడా కత్తిరించకూడదు. ఎందుకంటే అతను జన్మనుంచి దేవుడికి అంకితం చేయబడినవాడు. అతను ఫిలిస్తీయులను ఓడించి ఇజ్రాయేలీయులను రక్షించును. ఆ మహిళకు శాంసన్ అనే కుమారుడు జన్మించాడు. అతను పెరిగే కొద్దీ దేవుని ఆత్మ అతనికి బలాన్ని ఇచ్చింది. శాంసన్ బలం చాలా అద్భుతం. ఒకసారి అతను చేతుల్తోనే సింహాన్ని చావరించాడు. మరోసారి ఒక గంధపు పొడుగుతో 1,000 ఫిలిస్తీయులను కొట్టేశాడు. ఈ బలం ఇచ్చింది ప్రజలను రక్షించడానికి. కాని శాంసన్ కొన్ని తప్పులు చేశాడు. దేవుని ఆజ్ఞలను పాటించడు. చెడ్డవాళ్లతో మిళితమయ్యాడు. అతను దెలైలా అనే మహిళతో ప్రేమలో పడ్డాడు. ఫిలిస్తీయులు ఆమెకు ఎక్కువ డబ్బు ఇస్తూ శాంసన్ బల రహస్యం తెలుసుకోమని కోరారు. ఎన్నోసార్లు అడిగినా చివరికి శాంసన్ చెప్పాడు, నా జుట్టు కత్తిరిస్తే నా బలం పోతుంది. ఎందుకంటే నేను జన్మనుంచి దేవునికి అంకితం చేయబడిన నజీరే, ప్రత్యేకవాడు. ఒకసారి శాంసన్ నిద్రపోతుండగా దెలైలా అతని జుట్టు కత్తిరించి పెట్టింది. బలం పోయి ఫిలిస్తీయులు అతన్ని పట్టుకున్నారు. అతని కళ్లను మూసేసి పిల్లలో పనిచేయనిపించారు. కొన్నాళ్ల తర్వాత ఫిలిస్తీయులు తమ దేవాలయంలో సంబరాలు జరుపుకుంటూ శాంసన్ను వారు తారసపడటానికి తీసుకొచ్చారు. రెండు పెద్ద స్తంభాల మధ్య నిలబడి శాంసన్ ప్రార్థించాడు, ప్రభూ, నన్ను గుర్తుంచుకో, నాకు ఒకసారి మళ్ళీ బలమివ్వుము. దేవుడు అతని ప్రార్థనను స్వీకరించి శాంసన్ తన్ను బలంగా తోసి దేవాలయం దెబ్బతిన్నది. వేలాది ఫిలిస్తీయులు అక్కడ చనిపోయారు. తన చివరలోనే శాంసన్ దేవుని పని పూర్తి చేశాడు. మన బలం దేవుని నుండి వస్తుంది. మనం దేవుని మాటలు అనుసరించి ఆయన ఇచ్చిన బలాన్ని ఆయన మహిమకే ఉపయోగిస్తే దేవుడు మన ద్వారా గొప్ప పనులు చేస్తాడు.